Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఆ సరస్వతికి లక్ష్మికి ఆ బంధం ఉన్నది. ఏమిటి బంధము? సరస్వతి, లక్ష్మి, కాళి ఈ ముగ్గురు యొక్క పూజయే శరన్నవరాత్రులు. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ఇది క్రమం. అందువల్ల ఈ ముగ్గురు ఉన్నారు. లక్ష్మి అంటే ఏమిటి? ఐశ్వర్యం అంటే కేవలం డబ్బే కాదు, నీకు ధాన్యము ఇంటిలో అన్ని సమృద్ధిగా ఉండడం, ఏది కోరుకుంటే అది ఉండడం, మంచి వస్త్రాలు, మంచి ఆభరణాలు, నీకు అన్ని ఆడవాళ్లకు ఆభరణాలు చాలా ఇష్టము ఉండని, ఈ దేశమే గొప్పది, అట్లాంటివన్నీ సమృద్ధిగా ఉండాలి. ఎవరు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్, ఎవరూ కూడా దుఃఖంగా ఉండద్దు. అయ్యా వాడు అన్నం లేనివాడు ఉన్నాడు, వీడు ఇలా ఉన్నాడు అంటే మహాత్ములు అమ్మవారికి భగవంతుడికి నైవేద్యాలు పెడతాము. అమ్మవారికి శ్వేత తెల్లగా ఉంటుంది సరస్వతి, పెరుగన్నము నివేదన చేస్తాడు, పాయసాన్నము నివేదనం చేస్తాడు. ఆమె సూక్ష్మ రూపంగా తీసుకుంటుంది. ఒక పుస్తకం చదివితే ఎలా అయితే ఒక అక్షరము కూడా నష్టం లేకుండా మొత్తం పుస్తకం చదివినా అక్షరాలు అక్షరాలుగానే ఉంటుంది. అంటే సారము గ్రహిస్తాడు మానవుడు. అలాగే నైవేద్యం పెట్టాక అమ్మవారి ముందు అంతా అలాగే ఉన్నది. ఆ సూక్ష్మము దాన్ని అనుగ్రహించింది ఆమె. ఆ తర్వాత నువ్వు అందరికీ మనకే కదా పంచిపెడతారు, అక్కడున్న భక్తులందరికీ ప్రసాదాలు పెడతారు. ఈ మన సనాతన హైందవ ధర్మంలో ఉన్న గొప్పతనం అది. అందువల్ల ప్రసాదం అందరికీ వితరణం చేస్తున్నారు. అలా తెల్లని ఒక నైవేద్యము అమ్మవారికి, తీయని నైవేద్యము పాయసము. పయస్సు అంటే పాలు, పాలతో చేసిన నైవేద్యము పాయసము, తెల్లని పెరుగుతో చేసినటువంటి దధ్యోదనము అంటే పెరుగన్నము, ఇవన్నీ కూడా అందరికీ నైవేద్యాలు పంచుతూ ఉన్నారు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.